స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుండి జాబ్ చేసే వాళ్ళ వరకు రోజంతా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండాలి అంటే ఈ హెల్దీ లడ్డు రెసిపీ తప్పకుండా ట్రై చేయాలి. స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం ఏవైనా హెల్దీ స్నాక్స్ రెడీ చేయాలి అంటే ఈ లడ్డు రెసిపీ అయితే ట్రై చేయొచ్చు.
చేయాల్సిందే.
ఆరోగ్యానికి ఎంతో మంచిది కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు కప్పుల వరకు నువ్వులు వేసుకొని దోరగా లో ఫ్లేమ్లో నువ్వులను వేయించు.
నువ్వుకోవాలి.
నువ్వుల్లో కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. పిల్లల ఎదుగుదలకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ముఖ్యంగా ఆడవారిలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్డ్ ఉన్న, రక్తహీనతతో బాధపడుతున్న నువ్వులను వేయించుకొని రోజు ఒక టీ స్పూన్ పడగడుపున తిన్నా కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. పిల్లలు ఉట్టి నువ్వులు తినాలంటే అసలు ఇష్టపడరు. అందుకని ఇలా సింపుల్గా లడ్డు చేసి పెడితే వాళ్ళకి లంచ్ బాక్స్లో లంచ్ తిన్న తర్వాత ఒక చిన్న బాక్స్లో స్నాక్స్ లాగా రోజు ఒక లడ్డు పెడితే కనుక ఈజీగా తినేస్తారు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నువ్వులు ఒక ఐదు నుండి పది నిమిషాలు వేగిన తర్వాత కాస్త కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై అదే ప్యాన్ని పెట్టుకొని ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గుండు పల్లీలు కూడా తీసుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు వేయించుకోవాలి. పల్లీల్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. పల్లీలను నానబెట్టుకొని ఉదయాన్నే తిన్నా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. స్కిన్ మంచి గ్లోతో ఉండాలి అన్నా, జుట్టు ఎక్కువగా రాలిపోతుందన్నా ఈ విధంగా పల్లీలు నువ్వులను కలిపి వేయించుకొని లడ్డు చేసుకుంటే కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ నుండి దూరం చేసుకోవచ్చు. ఇప్పుడు పల్లీలు కూడా వేగిన తర్వాత వేరొక ప్యాన్లోకి తీసుకొని వాటిని కూడా చల్లారని. లడ్డు ఇంకాస్త టేస్టీగా ఉండడం కోసము ఇందులోకి కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని పుచ్చకాయ గింజలు, ఒక ఐదు ఆరు కాజు కూడా వేసుకుంటున్నాను.
ఇవ్వాలి.
మీ దగ్గర ఇవి లేకపోతే వీటిని స్కిప్ చేసుకోవచ్చు. ఇవి కూడా వేగిన తర్వాత నువ్వుల్లో వేసుకొని కలిపేసుకోండి. పల్లీలు కూడా చల్లారిన తర్వాత పొట్టు తీసేసి వీటిని కూడా నువ్వుల్లో కలిపేసుకోండి. మీకు ఇందులోకి నచ్చితే బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవేవి యాడ్ చేయకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ విధంగా లడ్డు ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే మీకు నెల రోజుల వరకైనా స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే నువ్వుల్ని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నువ్వులకి రెండు కప్పుల బెల్లంని సన్నగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా నువ్వులు పల్లీల మిక్సర్ వేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా తరిగిన బెల్లం కూడా వేసుకొని కొంచెం ముద్దలా వచ్చేంత విధంగా మిక్సీ చేసుకోవాలి.
మిక్సీ చేస్తున్నప్పుడు బరకగా కాకుండా కాస్త ముద్దగా నువ్వుల్లో నుండి ఆయిల్ కాస్త రిలీజ్ అయ్యేంత వరకు మిక్సీ చేసుకోవాలి. స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా మనకి ముద్ద ఇలా పిండి పట్టుకొని పిసికితే లడ్డు వచ్చేంత వరకు ముద్ద చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మనకి పాకం పట్టాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగానే మొత్తం నువ్వులు, పల్లీలు, బెల్లం కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ అంతా కలిసేంత విధంగా చేత్తో ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవడం వల్ల బెల్లం, నువ్వులు, పల్లీల పౌడర్ ఈక్వల్గా మనకు మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు లేదా మూడు టీ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని మళ్ళీ అంతా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు మనకి పల్లీల నువ్వుల పొడి రెడీ అయిపోయింది. లడ్డూలు చుట్టేసుకోవడమే. మనకి స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఎంత సైజుతో లడ్డూలు కావాలో అంత సైజుతో చుట్టేసుకోవడమే. పాకం పట్టే పని లేకుండా, ఎక్కువ టైం తీసుకోకుండా చాలా సింపుల్గా పది పదిహేను నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు ఈ హెల్దీ రెసిపీని. ఎవరైనా కానీ ప్రొద్దున ఒక లడ్డు టిఫిన్ తిన్న తర్వాత సాయంత్రం ఒక లడ్డు, లేదు అంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా స్నాక్స్ లాగా ఒక లడ్డు పెట్టండి. ఒక నెల రోజులు కంటిన్యూస్గా ఈ లడ్డు తిన్నారంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈసారి ఏవైనా స్నాక్స్ రెడీ చేయాలి అనుకుంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకైనా కూడా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్మెల్ అయితే అస్సలు చేంజ్ కావు. క్వాంటిటీ చేశారంటే నెల రోజుల వరకు నలుగురు ఐదుగురు కూడా హ్యాపీగా తినేసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.